హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు వేసుకునే ఇన్స్టెంట్ గుంత పొంగనాల రెసిపీ చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. పెసరపప్పుతో చేస్తాం కాబట్టి సమ్మర్లో ఒంటికి కూడా చలవ చేస్తుంది. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. వీటిని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. జస్ట్ వన్ అవర్ నానబెట్టుకుంటే ఈజీగా నానిపోతుంది పెసరపప్పు. ఇలా నానిపోయాక పెసరపప్పుని వాటర్ అంతా తీసేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పప్పులో నుంచి కొద్దిగా పప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు పప్పుని తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటరు అస్సలు యాడ్ చేసుకోకూడదు, ఎక్కువ లూజ్ అయిపోతుంది. చూసి వేసుకొని కొద్దిగా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, స్పైసీ కోసం రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెసరపప్పులో నుంచి కొద్దిగా తీసి పక్కన పెట్టమన్నాను కదా, ఆ పప్పు అండి ఇది. ఒక టేబుల్ స్పూను పక్కకు పెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ రవ్వ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఫైనల్గా ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, మనకి ఇంకా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు గుంత పొంగనాలు వేసేసుకుందాము. స్టవ్ మీద గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇందులో ఫిల్ చేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది పెసరపప్పు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అంతా ఫిల్ చేసేసుకున్నాక క్యాప్ పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి పొంగి చక్కగా ఉడికి ఉంటాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక టర్న్ చేసుకోవాలి. ఎక్కువ పప్పు నానబెట్టే పని లేదు, అలాగే పులియబెట్టే పని లేదు. మనం వేసుకోవాలనుకున్నప్పుడు ఒక గంట ముందు పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ వచ్చాయో, చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మనకు టైం ఉంటే ఇందులోకి చట్నీ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయి, లేదంటే స్పైసీగా అలా తినేసేయచ్చు. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.